హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ అయితే మనం గొల్లపూడి ల్యాంకో టౌన్షిప్కి దగ్గరలో ఉన్న 37.5 సెంట్ల స్థలం అయితే చూస్తున్నామండి. ఈ స్థలం వచ్చేసేసరికి మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగింది. మనకి ల్యాంకో టౌన్షిప్ దగ్గరలో రావడం జరిగింది. ఇక్కడ గజం వచ్చేసరికి మార్కెట్ వాల్యూ 32,000 నుంచి 30,000 నడుస్తుంది. అది మనకి బ్యాంక్ ఆక్షన్లో 20,000 చొప్పున అయితే రావడం అయితే జరుగుతుంది. వచ్చే నెల 4వ తారీఖు అయితే మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. నా బ్యాక్ సైడ్ కనబడుతున్న ఈ బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ 37.5 సెంట్లు. సో మనకి చాలామంది అయితే అడుగుతున్నారు గొల్లపూడిలో ఒక సైట్ కావాలని. ఎవరైనా డెవలపర్స్ కానివ్వండి, లేదంటే కొనుక్కొని పెట్టుకోవాలనుకున్న వాళ్ళైనా ఇలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. మనకి 37.5 సెంట్లు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 3,58,00,000 రూపాయలకి, అంటే గజం 20,000 చొప్పున అయితే పడుతుంది. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే మీకు బ్యాంక్ ఆక్షన్లో వచ్చే నెల 4వ తారీఖు అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6113 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారండి. సో ఒకసారి అయితే లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాం. ఇదైతే లొకేషన్ అండి, ఇది చూడొచ్చు. ఇదంతా కూడా ప్రాపర్టీ. ఈ కనబడుతున్న ఈ 37.5 సెంట్లు మనకైతే బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. ఇది సైట్ ముందున్న రోడ్ అనమాట. ఈస్ట్ వైపు అయితే రోడ్డు అయితే రావడం జరిగింది. ఈస్ట్ వైపు అయితే ఉంటుందండి ఇది రోడ్డు. మనకు అక్కడ కనబడుతున్న మట్టి రోడ్డు డైరెక్ట్గా అయితే ల్యాంకో టౌన్షిప్కి అయితే వెళ్తుంది. మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ కనబడుతున్న బిల్డింగ్స్ అయితే చూడొచ్చు. అదే జిఐజీ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. చూసారు కదా, near by GIG international school దగ్గరలోనే మనకి సైట్ బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. 37.5 సెంట్లు నియర్ బై మీకు విజయవాడ బైపాస్ అమరావతి రోడ్ అంటారు దాన్ని. సో చూసారు కదండి, బ్రిడ్జ్ కూడా కనబడుతుందిగా చూడండి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నా, అదిగోండి బ్రిడ్జ్ కూడా కనబడింది చూసారా. దీన్నే మనం విజయవాడ ఔటర్ రోడ్ అని కూడా అంటాం, ఔటర్ రింగ్ రోడ్ అని కూడా అనుకోవచ్చు. సో విజయవాడ బైపాస్కి అతి సమీపంలోనే మనకి గొల్లపూడిలో మీకు కనబడుతున్న ఈ ప్రాపర్టీ 37.5 సెంట్ల స్థలం మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. బెస్ట్ ప్రాపర్టీ వాస్తవానికి కేవలం గజం 20,000 చొప్పున రావడం జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకున్నా, లేకపోతే ప్రాపర్టీ గురించి కొనాలనుకున్నా గొల్లపూడిలో, లేదు ఇవాళ కొనుక్కొని మనం కన్స్ట్రక్షన్స్కి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇమీడియట్ కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి ఇక్కడ దగ్గరలోనే. సో డెవలపర్స్కి ఇవ్వాలనుకున్న ఇలాంటి వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ ప్లేస్ అండి. అవకాశం యూటిలైజ్ చేసుకోండి. వచ్చే నెల 4వ తారీఖు వరకే మనకి అవకాశం. 4వ తారీఖు ఆప్షన్, 3వ తారీఖు బిట్ అయితే అమౌంట్ ఇవ్వాలి. 3,58,00,000 మీకు 30 లక్ష 35 లక్షల రూపాయలు బిడ్ అమౌంట్ అయితే తీయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మిగతా వివరాలకి అండ్ విజిటింగ్కి మొత్తం విషయాలు, డాక్యుమెంటేషన్ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. విసిటింగ్ వివరాలు మొత్తం కూడా మీకు తెలియజేస్తారు. సో బెస్ట్ ప్రాపర్టీ అండి, మన గొల్లపూడిలోనే రావడం జరిగింది. సో బెస్ట్ ఆప్షన్ ప్రాపర్టీ అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వచ్చే నెల మనకి 4వ తారీఖు ఆప్షన్, 3వ తారీఖు బిట్ లాస్ట్ డేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి 6113 అనండి. మన టీమ్మేట్స్ అయితే తీసుకెళ్ళి ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank you, thank for watching. SB associate Nazeer.